मेरे दिल की मेरे जज्बात की कीमत क्या है, उलझे उलझे से ख़यालात की कीमत क्या है, मैंने क्यों प्यार किया, तूने ना क्यों प्यार किया, इन परेशान सवालात की कीमत क्या है, तुम मुझे भूल भी जाओ कोई हक है तुमको, मेरी बात और है, मैंने तो मोहब्बत की है. హలో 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 అండి, హలో అండి. ఏంటి కొత్తగా ఏదో చూస్తున్నాం, ఈవిడేనా కాదా? మళ్ళీ ఒకవేళ మీకు కళ్ళజోళ్ళు నాలాగా ఉంటే కనుక సవరించుకుని సవరించుకుని ఇలా ఇలా అలా చూస్తున్నారా? అలా చూడాల్సిన అవసరం లేదు. లేకపోతే కళ్ళజోళ్ళు లేని వాళ్ళు మామూలుగా కళ్ళు పరికించి పరికించి చూస్తున్నారంటే అంత చూడ చూడాల్సిన అవసరం లేదు. మీ మేడం గారిని, మీ అక్కయ్య గారిని, మీ కుటుంబ సభ్యురాల్లాగా ఉన్న మీ ప్రియదర్శినిని, సరేనా? సో ఈరోజు అలా ఇలా ఒక ఒక డిఫరెంట్గా నాకు ఒక్కొక్కసారి నాకు చాలా బోరుగా అయిపోతుంది, బోరుగా అనిపిస్తుందండి. అయితే కొంతమంది చాలా చాలామంది సిస్టర్స్ చాలా రోజులుగా మీరు చీర కట్టుకుంటే చూడాలని ఉంది అంటే, నేనేం పెద్ద ఫారినర్ని కాదు, నేనేం పెద్ద వెస్ట్రన్ నుంచి వెస్ట్రన్ వరల్డ్ నుంచి దిగొచ్చిన దాన్ని ఏం కాదు. కాకపోతే ఏంటంటే నాకు డ్రెస్సులు కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కాబట్టి అవే అవితో వేసుకుంటూ ఉంటా. పైగా డ్రెస్సులు వేసుకోవటానికి ఈ నగా నట్రా వేసుకోవాల్సిన పని లేదండి, సింపుల్గా తయారైతే చాలు. కానీ ఏంటంటే డ్రెస్సులు వేసుకోవాల్సినప్పుడు దానికంటూ ఆ కోడ్ ఒకటి ఉంటుందన్నమాట, దాన్ని మనం ఫాలో అవ్వాలి. So coming to the point ఏంటంటే ఈరోజు చీరల గురించే మాట్లాడుతున్నా. ఇవాళ చీరల గురించి చీర చీరల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి చీర కట్టుకుని వచ్చాను అనమాట. ఏదో జ్యోతిలక్ష్మి చీర కట్టింది అని అలా పాట గుర్తుపెట్టుకోకండి. అయితేనండి ఈ ఫోటోలో ఉన్నవాడిని జాగ్రత్తగా పరికించి చూడండి, చూపిస్తున్నాను. చూసారా? ఈవిడ ఇంకా కొంచెం బాగా చూపిస్తున్నాను. ఈవిడ గిరిబాబు గారి మిస్సెస్. మిస్సెస్ అనకూడదండి, మిస్సెస్ అంటారు కానీ మిస్సెస్ అనేది రాంగ్. మిస్సెస్ అంటే ఏంటంటే చాలామంది మన తెలుగు వాళ్ళకి తెలియని విషయం, చాలామందికి తెలియని చాలామందికి తెలుసు, చాలామందికి తెలియని విషయం. మిస్సెస్ అంటే మిస్ట్రెస్ అనమాట. అంటే ఏంటంటే వైఫ్ కాకుండా వేరే ఇంకొక ఆవిడని మిస్ట్రెస్ అంటారనమాట.
అయితే అట్లాంటి వాళ్ళు. కానీ మనం నేను నేనేమంటున్నానంటే గిరిబాబు గారి వైఫ్ అంట ఆవిడ, ఆవిడకి నాకు మంచి చక్కటి అనుబంధం ఉండేది. మెడ్రాస్లో మేము ఉండేటప్పుడు ఆవిడ ఆవిడ తరచూ మా ఇంటికి వస్తూ ఉండేది. ఇప్పుడు మీరు మీరు చూసిన ఫోటో ఏంటంటే మా ఇంటికి వచ్చింది ఆవిడ. అదేదో బొమ్మల కొలువు అని పెడుతూ ఉంటాం అన్నమాట అక్కడ దసరాల్లో అనుకుంటా పెడతాము. అయితే మనం ఒక సంక్రాంతికి పెట్టుకుంటాం దస బొమ్మల కొలువు. కానీ ఏంటంటే అక్కడ మెడ్రాస్లో దసరాలకు పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళు బొమ్మల కొలువు అని మనం అంటే వాళ్ళేమో బొమ్మల గొలు అంటారు. గొలు, గో కా గా ఒకటే అనమాట వాళ్ళకి అక్షరం. మనకి రెండు అక్షరాలు ఉంటాయి, కా డిఫరెంట్గా గా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఎందుకంటే తమిళ్ నేను చదువుతాను, రాయ రాస్తాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అయితేనండి బొమ్మలు బొమ్మల గో గొలువు అంటారనమాట. గొలువు అనగానే మనం అర్థం చేసేసుకోవాలన్నమాట. అయితేనండి ఆ గొలువు ఆ గొలువుకి వచ్చినప్పుడు అంటే నేను యాక్చువల్గా చెప్పాలంటే నాకంత టైం ఉండదండి. నేను అప్పటికే రెండు కాలేజీలు నడుపుతూ ఉండేదాన్ని. చాలా బిజీ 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 బిజీ, అసలు బిజీ. ఇవాళ ఎంత బిజీగా ఉన్నానో అప్పుడు కూడా ఇంతే బిజీగా ఉండేదాన్ని. ఎప్పుడు ఎల్లవేళలా అన్ని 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 వయసు పాయింట్స్లోనూ నేను బిజీగానే ఉండ ఉంటాను అనమాట. బహుశా నా ఇంకో పది పదిహేను సంవత్సరాలు అయినా కానీ వేరే ఆ వయసుకు తగ్గట్టుగా బిజీగా ఉంటానేమో నేను. అయితే అట్లా బిజీగా ఉన్నా కానీ ఏంటంటే మా అమ్మాయి నాకు ఒక్కతే ఒక డాటర్ కాబట్టి దాని సరదాలు ముందు తీర్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పిల్లకి తండ్రి లేడు, ఎవరికి చెప్పుకుంటుంది? ఏదైనా నాకే చెప్పుకోవాలి, తల్లి అయినా తండ్రి అయినా. తల్లి తల్లి చెప్పుకునేదేంటి, తల్లికి ఆ మమ్మీ నాకు అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అంటే, కానీ దానికి ఏవో కొనుక్కునే కొన్ని బొమ్మలు లేకపోతే కొన్ని డ్రెస్సులు కొన్ని చిన్న చిన్న గౌన్లు అవి ఉంటాయి. నన్నే అడుగుతుంది. వాటన్నిటికీ కూడాను నేను ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం నాకు ఉంటుంది. ఎందుకంటే I have to take care of her. నేను నేను దానికి తండ్రి అనే లోటుని ఎప్పుడు కూడాను లేకుండా చేశాను, చెయ్యాలి అనే కంకణం కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అది అది నే నా నిర్ణయం కాబట్టి ఆ పాప నిర్ణయం కాదు. తండ్రి నాకొద్దు అని తను చెప్పాల, నేను అనుకున్నాను నాకు ఇతనితో ఉండాల్సిన అవసరం లేదని. కాబట్టి ఏంటంటే మరి at the same time I have to take care of her interest also. అయితే అట్లా బొమ్మల కొలువు మా అమ్మాయి కోసం అని ఆ పా పానగల పార్కు దగ్గర లేకపోతే ఆ టీ నగర్ అంతా బొమ్మలు బొమ్మలు. అసలు నా దగ్గర బొమ్మలు కూడా ఏమి లేవండి అప్పటికి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు అలవాట్లేదు ఇవన్నీ కూడా. నాకు చిన్నప్పటి నుంచి నాకేం పెద్ద సరదా లేదు, మోజు లేదు వీటితో. అయితే ఆవిడ సరే పెట్టాను మూడు మెట్లు మూడు మెట్లు ఐదు మెట్లు ఏడు మెట్లు అట్లా లక్ష్మి ఇంటికి వెళ్తూ ఉంటాను. లక్ష్మి దగ్గర చూస్తూ ఉండేదాన్ని నేను. ఇంకా చాలామంది ఆవిడ ద్వారా సినిమా యాక్టర్లు లేకపోతే పెద్ద పెద్ద అడ్వకేట్లు, పెద్ద పెద్ద జడ్జిలు, రిటైర్డ్ జడ్జిలు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. లక్ష్మితో పాటు నేను వెళ్ళేదాన్ని, అక్కడంతా చూస్తూ ఉండేదాన్ని. ఓహో ఇదే అని ఒక కాన్సెప్ట్ నాకు అర్థమైంది. సో ఆవిడని సరే కొంతమందిని పిలిచాను. అట్లా ఈ గిరిబాబు గారి భార్య కూడా వచ్చిందనమాట. అయితే వాళ్ళ మనవరాలు మనవళ్ళం ఎవరినో ఎత్తుకుని వచ్చింది. ఆవిడ చాలా మంచి సౌమ్యురాలు. ఆవిడ ఆవిడ పేరు శ్రీదేవి. చిన్నపిల్లలు వాళ్ళందరూ ఈ రఘుబాబు చిన్న మరీ చిన్న పిల్లాడు కాదు, ఆ అబ్బాయి ట్వంటీస్లోనే ఉన్నాడు. వాళ్ళ ఆ అబ్బాయి కంటే చిన్న పిల్లాడు ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా సినిమాల్లో యాక్ట్ చేసి యాక్ట్ చేశాడు. కానీ ఒకటే ఇంద్రజిత్ అనే సినిమా, అది ఫ్లాప్ అయింది కొన్ని కారణాల వల్ల. అది కూడా నేను ఆల్రెడీ మాట్లాడుకున్నాను. ఎందుకంటే ఇంకొకటి ఏదో కొదమసింహం ఏదో చిరంజీవి సినిమా అదే టైంకి రిలీజ్ అవటం వల్ల ఇది బాగా డిజాస్టర్ అయిపోయింది. దాంతో వాళ్ళు చాలా కోలుకోలేని దెబ్బతిన్నారు గిరిబాబు గారి కుటుంబం, గురి గిరిబాబు గారు ముఖ్యంగా వాళ్ళ ఓన్ ప్రొడక్షన్. అయితే సరే, సినిమాలు రాజకీయాల గురించి అక్కడ పె అట్లా పక్కన పెడితే కనుక ఆవిడకి నాకు ఏంటంటే చాలా ఎక్కువ ఎక్కువ ఎక్కడ బాగా ఇద్దరికి బాగా కుదిరే కుదిరేదంటే చీరలు చీరల విషయంలో అనమాట. ఆవిడ దగ్గరికి నెల్లూరు నుంచి ఒక మంచి చీరలు అతను వచ్చేవాడు అనమాట. ఎట్లాంటి చీరలు అంటే ఎంత గొప్ప గొప్ప ఇంత పెద్ద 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 జరి అంచు చీరలు అండి. అసలు మామూలు చీరలు కాదు, మంగళగిరి చీరలు, వెంకటగిరి చీరలు, లేత గద్వాల చీరలు, ఇట్లాంటివి అప్పుడు నేను చాలా ఎక్కువ కట్టుకునేదాన్ని అనమాట. ఎందుకంటే కాలేజీలకి వెళ్ళాలి ప్రతిరోజు. ఇప్పుడు ప్రతిరోజు కూడా నువ్వు ఒక ఇవాళ ఒక చీర కట్టుకుంటే నాలుగు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత ఆ చీర మళ్ళీ మళ్ళీ దాని టర్న్ వచ్చేదనమాట. అన్ని రకాలుగా చీరలు కట్టుకునేదాన్ని అనమాట. అంత చాలా ఇష్టంగా ఉండేదనమాట నాకు. గద్వాలు కావచ్చు, నాకు నాకు చాలా నప్పుతాయి కూడానండి చీరలు, చాలా చక్కగా ఉంటాయి అన్నమాట నాకు. అయితేనండి ఆ చీరలు కట్టుకుని ఆవిడ ఫోన్ చేసేది అప్పుడు ల్యాండ్లైనే కదా, ఇందిరా గారు ఇందిరా గారు ఇవాళ ఈయన వచ్చాడండి, ఆయన పేరు ఏదో మర్చిపోయానండి, ఇవాళ వచ్చాడండి, ఇవాళ చీరలు తీసుకొచ్చాడు, మంచి చీరలు తీసుకొచ్చాడు. పాపం ఆవిడెప్పుడు నన్ను మీరు రండి అని చెప్పదు, ఎందుకంటే నాకు ఆవిడకి తెలుసు నేను ఎంత బిజీగా ఉంటాను. అఫ్కోర్స్ ఏముంది, కారు చేతిలో ఉంటుంది, ఫియట్ ఉండేది నాకు, నేనే సెల్ఫ్ డ్రైవింగ్ వెళ్ళొచ్చు కానివ్వండి, ఇంట్లో పనులు బయట పనులు ఇవన్నీ కూడాను పాడైపోతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే అయితే ఆ చీరలు అవి ఇద్దరికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. చాలా మంచి మంచి చక్కటి చీరలండి అవన్నీ కూడా. వెంకటగిరి శారీస్ ఉంటాయి, ఎంత బాగుంటాయి అంటే ఇవన్నీ కూడా మా మదర్ బాగా కట్టుకునేదండి. ఆవిడని చూసి ఆవిడ ఇన్ఫ్లుయెన్స్తో నేను నేను కూడా చాలా బాగా కట్టుకునేదాన్ని. నేను ఎప్పుడు కూడానండి నైలెక్స్ చీరలు లేకపోతే ఇవి లేకపోతే ఇవి షిఫాను ఇట్లాంటివి కట్టుకోలేదండి. కట్టుకుంటే పట్టు చీరలు కట్టుకున్నాను, లేకపోతే కాటను జరీ చీరలు వెంకటగిరి కావచ్చు, గద్వాలు కావచ్చు, లేకపోతే మంగళగిరి శారీస్ కూడా కట్టుకునేదాన్ని అండి. తర్వాత ఇంకోటి బెంగాల్ కాటన్ శారీస్ బాగా ఎక్కువ కట్టుకునేదాన్ని అనమాట. నేను చాలా ఇష్టంగా కట్టుకునేదాన్ని. అయితే ఇట్లాగ ఆవిడకి కూడాను మా ఇద్దరం కూడా చీరలు చూసుకుంటూ ఆవిడ చీరలు నాకు చూపించేది, నా చీరలు ఆవిడకి చూపించేదాన్ని చాలా. అయితే వచ్చాడండి అబ్బాయి, చాలా మంచి మంచి వరల్డ్ రెండు మూడు వందల చీరలు తీసుకొచ్చాడు, ఏంటి మరి మరి నేను తీసుకుంటున్నాను, మీ దగ్గరికి పంపించనా అంటే పలానా టైంకి పంపించండి అని. అయితేనండి అసలు ఆ పిచ్చి చీరలు పిచ్చి ఎంత అంటే ఆ రోజుల్లో రెండు వేలు, వెయ్యి, పదిహేను వందలు అట్లా ఎనిమిది వందలు ఒక్కొక్కటి ఉండేదన్నమాట. చాలా మంచి మంచివి. ఎంత ఇవాళ ఐదు వేల చీరలు, ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు చీరలు ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు అట్లా వచ్చేవన్నమాట. నేను ఎయిటీ ఎయిటీస్ గురించి మాట్లా ఎయిటీ ఎయిటీ నైన్ ninety గురించి మాట్లాడుతున్నాను అనమాట ఆ టైంలో.
వస్తేనండి కనీసం ఒక ఇరవై చీరలు తీసుకునేదాన్ని అండి. ఇరవై చీరలు తీసుకునేదాన్ని, ఏదో ఒక పదివేలు అడ్వాన్స్ ఇచ్చేసేదాన్ని. తర్వాత అతని దగ్గర అతని అతను రాసుకునేవాడు, ఆ పద్దుల పుస్తకంలో, అకౌంట్ పుస్తకంలో రాసుకునేవాడు. తర్వాత మళ్ళీ వచ్చిన వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో పదో పదిహేను. అంతే. ఏంటంటే ఒక్కోసారి మనకి నచ్చిన చీరలు ఉంటాయి కలర్సు, లేదు అంటే ఒక్కొక్కసారి మనకి నచ్చని చీరలు ఉంటాయి, అప్పుడు ఏం చేయలేము. అందుకని ఏంటంటే నేను ఎప్పుడైతే నాకు ఇప్పటికైనా డ్రెస్సులు నాకు నచ్చిన ఉంటే పదిహేను ఇరవై డ్రెస్సులు ఒకేసారి తీసుకుంటానండి. లేదు అంటే అసలు ఒక్కటి కూడా తీసుకోను. ఎందుకంటే తెచ్చుకుని there is no point of purchasing అంట అనమాట. వచ్చి ఇంట్లో ఆ బీరువాలో పడి ఉంటాయి అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఆ రకంగా ఏంటంటే నేను అట్లా తీసుకునేదాన్ని అనమాట. తీసుకునే చాలా హ్యాపీగా అయిపోయేదాన్ని అనమాట. అబ్బా ఎప్పుడెప్పుడు. ఇంకోటి ఏంటంటే నా చీరలు ఎప్పుడైనా సరే కట్టుకుంటే, ఎప్పుడైనా సరే బట్టలైనా సరే, నా కొత్త బట్టలు ఎప్పుడు ఉండవండి. ఇవాళ బట్టలు తీసుకున్నానంటే ఇంకా ఇవాళ కట్టేసుకోవాల్సిందే, ఇంకా లేకపోతే నిద్ర పట్టదు నాకు. అంత చాలా పిచ్చి అనమాట బట్టలంటే, చాలా పిచ్చి అనమాట, డ్రెస్సులైనా సరే చీరలైనా సరే. కాబట్టి ఏంటంటే ఈ చీ అట్లా చీరలు తీసుకునేదాన్ని. తర్వాత ఆవిడ ఎప్పుడో మేము కలిసేవాళ్ళం. నేను వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో నేను ఆవిడ చీరలు తీసుకుని చూసేదాన్ని, ఆవిడ తీసుకున్నవి. లేకపోతే ఆవిడ మా ఇంటికి వచ్చినప్పుడేమో మా నేను తీసుకున్న చీరలు చూసేదాన్ని. అట్లాగే అప్పుడప్పుడు ఒకసారి మాత్రం లక్ష్మికి ఒక చీర తీసుకున్నాను, ఒక నల్లటి చీర అండి. నేను నల్లటి చీర, చక్కటి బ్యూటిఫుల్, అంటే టిష్యూ శారీ అనమాట. ఆ రోజుల్లోనే ఆ చీర మూడు వేల ఐదు వందలు ఎంతో అయింది ఆ చీర. రెండు రెండు కనిపించినాయి, రెండు తీసేసుకున్నాను. నాకు ఒకటి ఇది ఎంత, ఇదిగో ఇక్కడి నుంచి ఇంతవరకు ఉంటుందన్నమాట ఆ బార్డర్, ఇంత పెద్ద బార్డర్, ఇంత పెద్ద బార్డర్, ఇంత పెద్ద బార్డర్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, నేను ఊరికే లక్ష్మి గారు నేను ఇవాళ మీ ఇంటికి వస్తున్నాను, ఏం చేస్తున్నారు, ఏంటి ఇంట్లో ఉన్నారా లేకపోతే షూటింగ్కి వెళ్తున్నారంటే, లేదు ఇందు నువ్వు వచ్చేసే ఇంట్లో వచ్చి మన ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, సోనును కూడా తీసుకొచ్చేసే అంటూ ఉండేదనమాట. సరే దాన్ని తీసుకుని వెళ్ళిపోయేదాన్ని. అయితే వెళ్ళి ఒక రోజున అట్లాగే వెళ్ళి తనకి కళ్ళు మూసుకోమన్నాను. ఏంటి ఇందు ఎక్కడి నుంచి వస్తున్నావు, కాలేజీ నుంచి వస్తున్నావు అంటే మీరు కళ్ళు మూసుకోండి అన్న. కళ్ళు మూసుకోండి అనగానే ఏమండి ఏమండి అని చాలా చాలా నేను చాలా మర్యాదస్తురాలనండి, చాలా మర్యాద ఇస్తాను. ఎందుకంటే ఆవిడ నాకంటే వయసులో పెద్దది, కెరీర్లో చాలా ఆవిడ అచీవ్మెంట్లో పెద్దది, అన్ని విషయాల్లో పెద్దది. తను నువ్వు అనేది, ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ ఏదో మా చిన్న కెమెరామ్యాన్ వైఫ్ నేను, పైగా తనకంటే చిన్నదాన్ని నేను. తన కళ్ళ ముందే నేను తయారైపోయిందాన్ని అనమాట. అట్లాగూ తయారైపోయిందంటే అట్లా అట్లా అంచెలంచెలుగా మామూలుగా ఒక చిన్న పంతులమ్మ షూటింగ్లో చూసిన మనిషి నన్ను అట్లా అట్లా కాలేజీ పెట్టడం దాకా వెళ్తే వెళ్ళేసరికి చాలా చాలా నన్ను చాలా గౌరవించేది అనమాట. చాలామందికి చెబుతూ ఉండేది నా మా ఫ్రెండ్షిప్ గురించి. అయితేనండి తనకి కళ్ళు మూసుకుంది తను ఆ చీర. నేను తర్వాత తన చీరలు చేతిలో పెట్టాను ప్యాకెట్. ఏంటి ఇందు ఏంటి ఇందు అనగానే ఇదిగో ఏంటో చూడమనగానే సరే ఓపెన్ చేసింది. చూస్తే చీర, ఇదేంటి ఇందు అంది, ఏంటిది అంది. చీర చీర ఇది చాలా మంచి చీర, చాలా చక్కటి చీర అంటే, అరే ఇందు ఎందుకు తీసుకు, ఇదేంటి నా కోసం ఎందుకు తీసుకున్నావు అంటే, ఒకరోజు నేను కట్టుకొస్తే మీరు బాగున్నది అన్నారు కదా, అందుకని నేను తీసుకొచ్చాను ఇవాళ చీర. అరే ఇందు నా కోసం ఎవ్వరు, నా చుట్టాలు ఎవ్వరూ నాకు ఒక్క చీర కూడా ఇవ్వలేదు ఇందు, మా ఆయన తప్ప, ఎంత గొప్ప విషయం అని చెప్పి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని నన్ను కావులించుకుని చాలా ఎమోషన్గా ఫీల్ అయిందనమాట. అది ఒకటి చాలా ఎప్పుడు గుర్తుంటుందనమాట. అట్లాగూ ఇట్లా ఈ ఈ వెంకటగిరి చీరలు అతని దగ్గరే తీసుకుంటాను అనమాట నేను. ఎంత మంచి మంచి ప్యారెట్ గ్రీను, లేకపోతేనేమో పీకాక్ గ్రీను, ఇట్లాంటివన్నీ బ్యూటిఫుల్. నేను అన్నీ నేను చూడని జీవితం కాదండి, నేను జీవితంలో అన్నీ అనుభవించేసాను. ఇవాళ కనుక దేవుడు వచ్చేసేయంగానే బాయ్ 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 అని చెప్పేసి వెళ్ళిపోతాను అనమాట. అట్లాగే హ్యాపీగా నవ్వుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతాను అనమాట. అట్లా అనమాట. ఏమనుకోకండి, ఏదో శుభ శుభం అని పలకపోతే పెళ్లి శుభం పలకరా వంకెన్న అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడుంది అన్నట్టుగాను ఏదో చక్కగా ఇవాళ మాకు చీరతో కనిపిస్తున్నారు మీరు, ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు మీరు అక్కయ్య గారు అని అంటారు. కానీ ఊరికే ఒక ఫిలాసఫీ ఫిలసాఫికల్ ధోరణిలో మాట్లాడాలంటే అట్లా మాట్లాడారనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఆవిడకి గిరిబాబు గారి భార్య నేను చాలా చక్కగా చాలా ఇట్లాంటి చీరల విషయంలో మాత్రం చాలా అన్ని పంచుకుంటూ ఉండేవాళ్ళం. కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉండేదాన్ని, ఆవిడే వస్తూ ఉండేది. అట్లాగే ప్రీమియర్ షోలకి అంటే ప్రివ్యూలు రేపో మాపో నెక్స్ట్ వీక్ లేకపోతే ఇంకో పదిహేను రోజుల తర్వాత రిలీజ్ అవబోయే సినిమాలకి అక్కడ ప్రివ్యూ వేస్తే కలిసి చూస్తూ ఉండేవాళ్ళం. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వైపు ఉన్న సినిమాలు వాళ్ళకి తెలిసిన వాళ్ళని మమ్మల్ని పిలుస్తూ ఉండేవాళ్ళు, మాకు మా మాకు సంబంధించిన సినిమాలు వాళ్ళని పిలుస్తూ ఉండేవాళ్ళం. ఇట్లాగ మంచిగా చక్కగా ర్యాపో ఉండేదన్నమాట. సో ఇదేనండి సంగతి. కాబట్టి ఏంటంటే ఆవిడ మా ఆవిడతో నాకు ఉన్న అనుబంధము ఈ ఎప్పటికీ కూడా ఒక ఒక చక్కటి ఒక స్వీట్ మెమరీ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all. తుమ్ముజే భూలు బిజావు అని పాట పాడాను కదా, మాత్రం ఒక ఒక సిస్టర్ నన్ను అడిగింది, అందుకని దీంతో పాటు కలిపి పాడేసేసాను. బాయ్ అండి, లవ్ you all, bye.